చాలా రామ్ కాన్సెప్ట్ అది అందరూ కూడా మన పొద్దుల్లో బ్రహ్మాండలు పిల్లలు మస్తున్నారు నువ్వు అక్కడ పోయినా అంతా కలిసిస్తావు అనుకుంటా ఉంది అక్కడ కరెన్సీ రూపాయలు పెట్రోల్ ఇంకోటి ఏనే లేదు మీరు మీ పిల్లలు నేర్పిస్తామంటే నా స్పండ్ చెప్పాను కానీ కానీ ఎందుకంటే నా కాన్సెప్ట్ అయితే పక్క పొద్దులోనే క్యారీ చేసా ఎందుకంటే పిల్లలు ఏం వాళ్ళ యొక్క టెండెన్సీలో వాళ్ళ యొక్క సరికిల్లో ఉన్న పిల్లవాడు ఎక్కువ చదివి ఇష్టపడతారో ఆడి పాల్గొంటారు ఆ ఒక మాది మరి ఛాన్స్ వాడు మా ఫ్రెండ్ ఆటలో ఉంటుంది మా ఫ్రెండ్ ఆటలో ఉంటుంది నేను ఆడు చదువుతాము మీ సిక్స్త్ నుండి ఒకే క్లాస్ నుండి వస్తున్నాము ఇప్పుడు అంటే కంటిన్యూ అవుతాము అంటుంటే చివరి కాలకు అడిగి ఇంట్లో ఇద్దరు పెడతారే కానీ వాళ్ళ మాటను మరి మాట తెలుపు అందరికీ నమస్కారం ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణం మున్సిపల్ కార్యాలయంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటిది ఒక ప్రోగ్రామ్ ఏదైతే మనకు ఇవ్వడం జరిగిందో దాన్ని ఆ నిర్దేశం ప్రకారంగా మనం మన పట్టణంలో ప్రాథమిక సర్వేలో సుమారుగా నాలుగు వేల కుటుంబాలని మనం అప్లిక్ చేయాలని చెప్పేసి ఒక సర్వే ఇంతకు కండక్ట్ చేయడం జరిగింది దాన్ని అంశాల బే అంశాల ప్రాతిపదికగా ప్రభుత్వం ఏదైనా ఇచ్చి ఆ అంశాల ప్రాతిప సర్వే చేయమని చెప్పడం జరిగింది దానికి మా సచివాలయ సెక్రటరీలందరినీ నేను మొబిలైజ్ చేయడం జరిగింది వాళ్ళు గత రెండు రోజులుగా అంటే శనివారము ఆదివారము తర్వాత సోమవారం కంటిన్యూస్గా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళేసి సరే వాళ్ళకి ఏమవసరం వాళ్ళకి ఎలాంటి అవసరం ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేసినటువంటి గైడ్లైన్స్ ఆధారంగా అన్ని తీసుకోవడం జరిగింది సుమారుగా ఒక ఆరు వందల పైచీల కుటుంబాలు వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెప్పడం జరిగింది వాళ్ళకి సహాయ సహకారాలు కావాలని కోరడం జరిగింది ముఖ్యంగా సుమారుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై అంశాల అంశాల వారిగా వారి యొక్క సమా సహాయం కోరినారు ముఖ్యంగా హెల్త్కి సంబంధించి కొంతమంది కిరాణా షాప్ నడుపుకుంటామని తర్వాత ఎంప్లాయ్మెంట్ కావాలని స్కిల్ డెవలప్మెంట్ కావాలని తర్వాత వీవింగ్కి సంబంధించిన సహాయ సహకారాలు అందించాలని అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ కూడా కావాలి కొంత సహాయం కావాలని తర్వాత టైలరింగ్ ఇలాంటివి సంబంధించిన స్కిల్స్ నేర్పించాలని కొంతమంది ఇలా పద్దెనిమిది రకాల సర్వీసులకు సంబంధించి సుమారు ఆరు వందల పైచలకు లబ్దిదారులను మనం ఐడెంటిఫై చేయడం జరిగింది దీంట్లో మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధన ప్రకారంగా వీరిని అందరినీ అడాప్ట్ చేసుకోవడానికి మార్గదర్శకులను ఐడెంటిఫై చేయమన్నారు ఎప్పుడైతే మనం సండే రోజున నాకు తీసుకోవడం జరిగింది సండే రోజును తీసుకొని పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖంలో ప్రముఖమైనటువంటి ఎందుకంటే ప్రొద్దుటూరు పట్టణంలో ఇప్పటికే చాలామంది స్వచ్ఛందంగా అనేక రకాల సర్వీసులు చేస్తున్న వారందరూ ఉన్నారని నేను గుర్తించడం జరిగింది వారిలో దాదాపుగా పదిహేను పద్దెనిమిది మందిని నేను ఐడెంటిఫై చేశాను మేజర్గా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కొద్ది మంది కూడా ఉన్నారని తెలిసింది సో వారిలో వారితో కూడా నేను కొద్దిమంది నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే కొంతమంది వాళ్ళు బెంగళూరు ఇతరత్ర వ్యక్తిగత పనులపైన రెండు మూడు రోజులుగా అవుట్ ఆఫ్ స్టేషన్లు ఉన్నాయి సార్ వచ్చిన తర్వాత మేము కూడా మీతో కలుస్తాం ఈ ఈ స్కీమ్ లో మేము కూడా భాగస్వాములం అవుతాం ఈ మార్గదర్శకులుగా మేము కూడా ముందుండి పనిచేస్తామని Allah'a